కౌంటర్ వీడియోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో మన భాను మేకగాడు ఉన్నాడు కదా, వాడు మన సిటీ కమిషనర్ సజ్జనార్ గురించి, అట్లాగే మన సినిమా హీరోల గురించి కూడా వాడు నోటికి వచ్చినాడు, వాడు ఎట మాట్లాడుతున్నాడో దానికి మనం సమాధానం చెప్తాము. ముందుగా ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. సరే, ఇంతకు ముందు వాడు టైటిల్ ఏం పెట్టాడు, సజ్జనార్ సార్ మీరు పోలీస్ అధికారిగా పనికిరారు, రాజీనామా చేయండి, మీకు ఛాలెంజ్ చేస్తున్నాను, భాను జర్నలిస్టు భాను. ఎందుకు రాజీనామా చేయాలి, అసలు ఈయన బాధ ఏంది అనేది మీకు ఈ వీడియోలో.
నేను పూర్తిగా సజ్జనార్ గారిని వ్యతిరేకిస్తున్నానండి. సజ్జనార్ గారిని నేను పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. ఎందుకంటే అసలు పోలీస్ ఆఫీసర్గా ఆయన పనికిరాడేమో అనిపిస్తుంది నాకు.
అంటే సజ్జనార్ గారిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాడు, పోలీస్ ఆఫీసర్గా పనికిరాడు. ఎందుకు చెప్తా.
పోలీస్ అధికారిగా సజ్జనార్ గారు పనికిరాడు అనే ఒక బలమైన నమ్మకం ఆయన మీద కలుగుతుంది. ఎందుకంటే ఆ సినిమా వాళ్ళని వెనకేసుకురావడం ఏంటండి? సినిమా వాళ్ళని, సినిమా హీరోలని పక్కన కూర్చోబెట్టుకుని ప్రెస్ మీట్లు పెట్టడం ఏంటి?
కానీ సినిమా హీరోలో పక్కన కూర్చోబెట్టుకుంటే సినిమా హీరోలు అంత చీపారా? అక్కడ మెగాస్టార్ చిరంజీవి, అక్కినేని నాగార్జున, దిల్ రాజు గారు, పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు, పెద్ద పెద్ద హీరోలు, అంటే వాళ్ళ పక్కన కూర్చొని మాట్లాడితే నీకు అంత చీపా? అయితే ఏం చేయాలరా సిటీ కమిషనర్ పోలీసు సజ్జనారు నీలాంటి బ్రోకర్ గార్లను, వాడు ఉన్నాడు కదా రావనంటాడు వాను, ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి పక్కన పెట్టుకోవాలా? అంటే నీకు అంత చీప్ అయిపోయింది ఆ సినిమా హీరోలు వాళ్ళంటే?
సినిమా వాళ్ళు ఈ రాష్ట్రాలకు చేసిన మంచి ఏంటి? ఈ రాష్ట్రాలకి, రెండు తెలుగు రాష్ట్రాలకి సినిమా ఇండస్ట్రీ వాళ్ళు చేసిన మంచి ఏంటి, మేలేంటి ప్రజలకి?
అది సినిమా హీరోల వల్ల మంచి ఏంది, మేలు ఏంటి తెలుగు రెండు రాష్ట్రాలకు అంట. ఓకే, ఆ వీడియో మీరు చాలా జాగ్రత్తగా వినండి. వీటికి అంటే వీడు మరీ ఇంత కోడి బుర్ర అని నేను అనుకోలే. ప్రిన్స్ మహేష్ బాబు తన సొంత ఖర్చులతోటి కొన్ని వేలాది మంది కోట్ల రూపాయలతోటి దగ్గరుండి పిల్లలకు హార్ట్ సర్జరీ చేయించాడు. తన సొంత డబ్బులతోటి కొన్ని వీధులు తన డబ్బులతో రోడ్లు వేయించాడు. క్యాన్సర్ పేషెంట్లకు కూడా తన సొంత డబ్బులతో ట్రీట్మెంట్ చేయించాడు. హీరో గోపీచంద్ కరోనా టైంలో బయటకు వచ్చి లక్షలాది మందికి ఉచితంగా ఆహార పంపిణీ చేసిండు. సోదును సుధుని గురించి అయితే చెప్పవలసిన అవసరం లేదు. దేశవ్యాప్తంగా తన సొంత డబ్బులు ఇచ్చారు. వాళ్ళకి అవసరమైనటువంటి నిత్యావసర వస్తువులు దగ్గరికి వెళ్ళి మరి కరోనా సమయంలో కూడా ఇచ్చినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. మెగాస్టార్ చిరంజీవి బ్లడ్ బ్యాంకు ఉచితంగా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో లక్షలాది మంది పేషెంట్లకు ఉచితంగా రక్తం పంపిణీ చేసి ఎంతోమంది ప్రాణాలను కాపాడాడు. జూనియర్ ఎన్టీఆర్ తన అభిమాని హాస్పిటల్లో ఉన్నారని తెలుసుకొని హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి దగ్గరుండి పరామర్శించి ఆ ట్రీట్మెంట్ అయ్యే ఖర్చులు కూడా భరించారు. కరోనా టైంలో దాదాపుగా హీరోలందరూ కూడా లక్ష లక్ష రూపాయలు చారిటీ కింద డొనేషన్ చేశారు. ప్రభాస్ గారు కావచ్చు, హీరో నాని గారు కావచ్చు, మొత్తం ఫిలిం ఇండస్ట్రీలో అందరూ చాలా మంది హీరోలు తన సొంత డబ్బులకి ఇచ్చారు. కానీ వాళ్ళందరూ నీలాగా బయటకు వచ్చి సెల్ఫ్ డబ్బులు కొట్టుకోరు రే. వాళ్ళ వల్ల సహాయం పొందినటువంటి వాళ్ళందరూ బయటకు వచ్చి చెప్పారు, మాకు ప్రిన్స్ మహేష్ బాబు గారి యొక్క ఇచ్చిన ఈ హార్ట్ సర్జరీ వల్లనే నేను ఇప్పుడు బతికి ఉన్నాను. వాళ్ళు చెప్తే కానీ తెలిసింది బయట ప్రపంచానికి, మీడియాకు.
వాళ్ళేం సెల్ఫ్ డబ్బులు కొట్టుకోలేదు, వాళ్ళు సినిమాలు తీస్తున్నారు. ఒక సినిమా వల్ల లక్షలాది మంది జీవితాలు ఆధారపడి ఉన్నాయి. సినిమాలో లైట్ మ్యాన్ దగ్గర నుంచి థియేటర్లో పాప్కార్న్ అమ్ముకునే వాళ్ళు కావచ్చు, లేకపోతే గేట్ బయట ఉన్నటువంటి వాచ్మెన్లు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఉపాధి పొందుతున్నారు. ఇప్పుడు కొన్ని సినిమాలు అట్రా ఫ్లాప్ అయినప్పుడు కూడా హీరోలు బాధ్యతగా తీసుకొని వాళ్ళ రెమ్యునేషన్ రిటర్న్ ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. కొంతమంది అసలు హీరో రెమ్యునేషన్స్ ఏం తీసుకోకుండా రిలీజ్ అయిన తర్వాత వచ్చే లాభాలలో షేర్ తీసుకున్నటువంటి హీరోలు కూడా చాలా మంది ఉన్నారు. తెలిసినంత వరకు మన తెలుగు హీరోలు అందరూ కూడా ninety nine point nine percent అందరూ కూడా ఎవ్రీ మంత్ డొనేషన్ చారిటీ పరంగా హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు తోచినంత సహాయం వాళ్ళు చేస్తున్నారు. ఇంత పెట్టుకుని ఈ బ్రోకర్ గాడు తెలుగు హీరోల వల్ల ఈ రాష్ట్రానికి వచ్చే ప్రయోజనం ఏంది అంట.
వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకొని ప్రెస్ మీట్లు పెట్టడం ఏంటి? ఏం సజ్జనార్ సార్, ఏం మతి పోయిందా, మతి భ్రమించిందా, లేకపోతే మీరు కూడా సినిమా వాళ్ళతో కలిసిపోయి ఏదైనా సినిమాలో నటిద్దామని అనుకుంటున్నారా? మీరు నిజంగానే సినిమా వాళ్ళు సినిమా వాళ్ళతో కలిసిపోయి సినిమాలో ఏమైనా నటించాలనే ఆలోచన, కుతూహలం, ఆర్భాటం, లేకపోతే ఉత్సాహం, ఉల్లాసం ఇవన్నీ ఉంటే పోలీస్ ఆఫీసర్గా రాజీనామా చేసేసి ఆ చిరంజీవి గారి సినిమాల్లోనో లేకపోతే పక్కన కూర్చున్నారు దిల్ రాజు గారిలో లేకపోతే వాళ్ళతో చెప్తే మీకు మంచి సినిమాల్లో వరంగల్లో చేసినప్పుడు కానీ రెండు ఎన్కౌంటర్లో మీరు ఏదో రెండు ఎన్కౌంటర్లు
సరే, ఈ ఈ పొరమొకడు గాడి గురించి తెలియదు. ఇప్పుడు హ్యాక్ చే హ్యాకింగ్ చేసే వాళ్ళని, మూవీలను పైరసీ చేసి ఎక్కడో దేశ విదేశాల అవతల ఉన్న వాళ్ళని పట్టుకోవడం చాలా కష్టం, అసాధ్యం. అలాంటిది సజ్జనార్ గారు వారు వారి యొక్క బృందం టీం అందరూ కలిసి చాలా తెలివిగా టాలెంట్గా మా వారిని రవి గారిని పట్టుకున్నారు డిపార్ట్మెంట్ వాళ్ళు. అది చాలా అసలు పోలీస్ ఆఫీసర్ని అప్రిషియేట్ చేయాలి. వాళ్ళు అంటే హ్యాకర్స్ మన సైబర్ క్రైమ్ వాళ్ళ దగ్గర ఉన్న టెక్నాలజీ కన్నా వాళ్ళు ఇంకా అప్డేట్లో ఉంటారు. దొరకనంతగా లొకేషన్ కూడా ట్రాక్ చేయనంత విధంగా అప్డేట్లో ఉంటారు. అటువంటి వాళ్ళను సజ్జనారు కేసు టేకప్ చేసి వాడు ఛాలెంజ్ విసిరిన మూడు నెలల్లోనే మూడు నాలుగు నెలల్లోనే వాడు ఎక్కడ ఉంటాడు, వాడు ఎప్పుడు ఇండియాకి వస్తాడు, వాని సాక్ష్య ఆధారాలతో సహా పట్టుకోవడం అనేది ఇది it's real ఒక సినిమా కూడా మనకి ఒక సినిమా సీన్ లానే ఉంటుంది. ఇది అభిమన్యుడి సినిమాలో ఏ విధంగా అయితే ఉంటుందో, కానీ ఇది రియల్ లైఫ్లో జరిగింది. హ్యాట్స్ ఆఫ్ అసలు వాళ్ళని పట్టుకోవడం అనేది మామూలు విషయం కాదు. అంత గొప్ప పని చేస్తే సజ్జనార్ గారు మీ వల్ల ఏంటి ఉపయోగం అంట. నెక్స్ట్ దిశ సంబంధించిన ఒక అమ్మాయిని రేప్ చేసి నలుగురు అతి కిరాతకంగా చంపి ఉంటే, పెట్రోల్ పోసి తగలబెట్టి ఉండింటే వాళ్ళ వాళ్ళ బృందం మొత్తం కలిసి ఎన్కౌంటర్ చేసి చెప్పి చంపేశారు. సజ్జనారికి కూడా డిపార్ట్మెంట్లో మంచి విలువ ఉంది, ప్రజలలో కూడా మంచి నమ్మకం ఉంది.
ఈ పోరమ్మ కొట్టుకాడికి ఏం తెలుసు?
లేకపోతే సజ్జనార్ గారి పేరు చెప్పగానే ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అని ఇలా ఏదైతే అనుకుంటున్నారో ప్రజలు అవన్నీ ఫేక్ అని మాకు తెలుసు మాకు తెలుసులే. కానీ సినిమా వాళ్ళ పక్షాన చేరి సినిమా వాళ్ళ తరఫున అవగాహన కూర్చొని మాట్లాడటం. ఒకప్పుడు ఒక పది కిందట సినిమా టికెట్ మూడు రూపాయలు, నేల టికెట్ పెంచి, లేదంటే బస్సుల్లో సూపర్ డిలక్స్ బస్సుల్లో సీట్ టికెట్ అది పది రూపాయలు, మూడు రూపాయలు, ఏడు రూపాయలు, పది రూపాయలు అంతే ఒక పాతికేళ్ళ కిందట. సరే, సంవత్సరాలు గడిచే కొద్దిగా అప్పటి రోజులు ఇప్పటి రోజులు వేరుగా సినిమా హాల్లో రేట్స్ సినిమా వాళ్ళు దోచేస్తుంటే మన సినిమా వాళ్ళు ప్రజలు కూడా ఏదో చేయాలిగా,
ఎందుకు చేయట్లేదురా? నీకు తెలియదు అంతే, నీకు తెలియదు. నీలాగా అయ్యప్ప స్వాముల దగ్గరికి వెళ్ళి ఆడ అన్నం పెట్టి నేను స్వాములందరికీ అన్నం పెట్టాను అని చెప్పి మళ్ళీ ఎక్కడో ఆ మామిడి పండు అమ్ముకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి వెయ్యి రెండు వేలు ఇచ్చిన సహాయం చేశాను అని చెప్పేసి నీలాగా సినిమా హీరోలందరూ సెల్ఫ్ డబ్బాలు కొట్టుకోర్రా. వాళ్ళు వాళ్ళ ప్రైవసీ మెయింటైన్ చేస్తారు, వాళ్ళు హెల్ప్ చేసింది అందరికీ తెలియాలని కూడా వాళ్ళకి ఏమి ఉండదు. అంటే ప్రతిదీ చెప్పాలన్నమాట. నీలాగా అందరూ వచ్చి సోషల్ మీడియాలో ఇట్లా చేసిన వాళ్ళు చెప్తారనుకున్నావా? బేవర్స్.
రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఏదో చేయాలి కదా, మంచి చేయాలి కదా. మీరు వాళ్ళ పక్కన కూర్చోబెట్టుకుని ప్రెస్ మీట్ పెట్టడం నాకైతే కరెక్ట్ అనిపించలేదు. పోలీస్ ఆఫీసర్ రిజైన్ చేయడం బెటర్ నన్ను అడిగితే. రిజైన్ చేయండి, ఎందుకంటే మీ మీ సేవలు తెలంగాణ ప్రజలకు అవసరం లేదండి. సజ్జనార్ గారు, తెలంగాణ రాష్ట్రాల్లో ఏం జరుగుతుంది, ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారు, ఎలాంటి సమస్యలతో ఉన్నారు, వాటి గురించి మాట్లాడారా? వాటి గురించి ప్రెస్ మీట్లు పెట్టారా? తెలంగాణలో యువత చెడిపోయి పక్కన పెట్టేసి గంజాయి డ్రగ్స్ డ్రగ్స్కి బానిసలు అయిపోతుంటే వాళ్ళని చైతన్యం చేసే సభ లాంటివి ఏమైనా పెడతారా? మోటివేషన్ లాంటివి ఏమైనా చేస్తున్నారా? సినిమా వాళ్ళందరూ డ్రగ్స్, సినిమా వాళ్ళు డ్రగ్స్ గంజాయి అట్లు దొరికారు. ఏం కరెక్ట్ చేశారు? వాళ్ళ కేసులు ఏమైనా ఎక్కడ పోయారు? ఆ కేసులు ఎక్కడ పోయారు? బెట్టింగ్ యాప్స్ తెలంగాణలో మెట్రో రైళ్ళ మీద బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేస్తూ యాడ్స్ అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు.
ఇప్పుడు తెలంగాణలో బెట్టింగ్ యాప్స్ గురించి, డ్రగ్స్ గంజాయి గురించి అని చెప్పేసి వీడు మాట్లాడుతుంది. ఓకే, ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ గురించి ఫస్ట్ టైం భయ్యా సన్నీ యాదవ్ చేసిన వీడియోని ట్విట్టర్లో షేర్ చేసి ఈయన్ని నమ్మకండి అని చెప్పి ఫస్ట్ కేసు బుక్ చేసింది సజ్జనారేరా. మరి ఇప్పుడు ఎవరు చేస్తున్నారు బెట్టింగ్ యాప్ ప్రమోషన్? ఇప్పుడు చూడు, ఇంతకుముందు చేసినటువంటి వీడియోలు అన్నీ కూడా డిలీట్ చేసేసిండ్రు. బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసినటువంటి అందరి యూట్యూబర్ల మీద కేసులు పెట్టారు. ఇప్పుడు ఎఫ్ఐఆర్లు అయినాయి, కోర్టులో ఉన్నాయి అవి. ఇప్పుడు వాళ్ళందరూ వాయిదాల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. అలాగే సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే డ్రగ్స్ ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్ళందరూ కూడా విచారణకు వచ్చారు, విచారణలో పాల్గొన్నారు. ఇప్పుడు ఆ కేసులు కూడా ఉన్నాయి. వాళ్ళు నిర్ధారణ వచ్చిన తర్వాత వాళ్ళకి ఏ శిక్ష ఏంటని చెప్పి కోర్టు తెలుస్తుంది. సజ్జనార్ గారు చెప్పడానికి ఆయన చేస్తున్న పని అది చేస్తున్నాడు. పోనీ నీ కళ్ళ ముందు ఏదన్నా మన తెలంగాణ సైడు కానీ డ్రగ్స్ పంపిణీ చేస్తున్నట్టు, గంజాయి కొకైన్ సరఫరా చేస్తున్నట్టు సాక్ష్య ఆధారాలు ఉంటే అవి ఫోటోలు తీసి వెళ్ళి కేసు పెట్టు. ఎందుకు సీరియస్గా తీసుకోరు? నీ కళ్ళ ముందు కాక కనిపిస్తే పెట్టరా. ఇప్పుడు నీ కళ్ళ ముందు ఎక్కడ కనిపిస్తే వెళ్ళి పెట్టు. నువ్వు ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకో. నువ్వు జర్నలిస్టు కదా, సమాజ హితం కోరుకున్నవాడివి కదా, సినిమా హీరోల వల్ల ఏం ఉపయోగం లేదు కదా, నీలాంటి వాళ్ళ వల్ల ఉపయోగం ఉందామని చెప్పేసి నువ్వు అట్లా ఫీల్ అవుతున్నావు కదా, మరి చెయ్యి ఆ పని. బెట్టింగ్ యాప్స్ గురించి మొట్టమొదటిగా ఎవరు ఎన్ని మాట్లాడినా కమిషనర్ సజ్జనార్ గారు చేసిన ట్వీట్ వల్ల, ఒకే ఒక్క ట్వీట్ వల్ల మొత్తం ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసే మాఫియా అందరూ కూడా భయంతో గజగజ వణికి వాళ్ళు పెట్టినటువంటి వీడియోలు కూడా డిలీట్ చేశారు. ఇప్పుడు చాలా వరకు అవేర్నెస్ వచ్చింది. ఎవరో ఒకడు ఎక్కడో చోట ఆడిపోతే చేయలేం, కానీ ఆయన చేయాల్సిన బాధ్యత ఆయన చేసేసిండు.
వాళ్ళు అవేర్నెస్ ప్రోగ్రామ్ ఎందుకు చేయలేదురా? ఇప్పుడు సజ్జనార్ వెళ్ళి డైరెక్ట్ చేయడు. వాళ్ళ డిపార్ట్మెంట్ పోలీసులు ప్రతి మండలంలో సిఐ ఎస్ఐ మారిన తర్వాత తెలంగాణ కావచ్చు, ఏపీ కావచ్చు, అక్కడికి వెళ్ళి రోడ్డు మీద అందరూ హెల్మెట్ పెట్టుకోండి, తాగి ఎవరు బండిని నడపద్దు, డ్రగ్స్ గంజాలు అంటే వాటికి దూరంగా ఉండండి, కుటుంబ బంధుత్వాలు అవి జాగ్రత్త, ఏదైనా కేసులో ఇరుక్కుంటే జీవితాంతం మీరు జైల్లో మీ ఫ్యామిలీ చాలా బాధపడుతుందని చెప్పేసి ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్న మారిన సిఐ, డిఎస్పి, ఎస్ఐ ప్రతి ఒక్కరు ఊర్లోకి వెళ్ళి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తూనే ఉన్నారు డిపార్ట్మెంట్ వాళ్ళు. కాలేజీకి వెళ్ళి స్టూడెంట్ల దగ్గర ఎవరిన అంటే సజ్జనారు వెళ్ళి డైరెక్ట్ చెప్పాల్సిన అవసరం లేదు కదా, వాళ్ళ టీం వెళ్ళి చెప్తారు. ఆయన కమిషనర్ ఆయన ఆర్డర్స్ పాస్ చేస్తారు. మళ్ళీ ఇవన్నీ ఆయన ఆర్డర్స్ పాస్ చేయక ముందే అక్కడ అవేర్నెస్ అవుతున్నారా? ఏం తెలుసురా నీకు?
బెట్టింగ్ యాప్స్ బెట్టింగ్ యాప్స్ అప్పుడు ఊగారు. ఎంతవరకు వచ్చిన బెట్టింగ్ యాప్ కట్టడి చేశారా? బెట్టింగ్ యాప్స్ చేసిన వాళ్ళ వల్ల అరెస్ట్ చేశారా? ఇద్దరు ముగ్గురిని కట్టడి చేశారా? బెట్టింగ్ యాప్స్ ఇంకా ప్రమోషన్ జరగలేదా? బెట్టింగ్ యాప్స్ ఆడట్లేదా? యువత ఎంతమంది ఊరేసుకొని తెచ్చుకుంటున్నారు బెట్టింగ్ యాప్స్ ఆడి? వాళ్ళ జీవితాలు ఎంతమంది కొలాప్స్ చేసుకుంటున్నారు? సోషల్ మీడియాలో యువత రెచ్చిపోయి అర్ధనగ్న ప్రదర్శన చేస్తూ అబ్యూజివ్ లాంగ్వేజెస్ తో మాట్లాడుతూ రీల్స్ చేస్తూ ఇవన్నీ చేస్తున్నారు. సైబర్ క్రైమ్ లో ఎన్ని ఘోరాలు, ఎన్ని నేరాలు జరుగుతున్నాయి, ఎన్ని ఎన్ని ఘోరాలు సైబర్ క్రైమ్ లో కంప్లైంట్ ఫిర్యాదుల రూపంలో కంప్లైంట్స్ వస్తున్నాయి. ఏం చేస్తున్నారు? వీటన్నిటి మీద చర్యలు తీసుకుంటున్నారా? వీటన్నిటి మీద చర్యలు
అవునరా, ఇప్పుడు కంప్లైంట్ రాగానే కమిషనర్ సజ్జనార్ ఎవరు డెసిషన్ తీసుకోవడానికి? ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ వచ్చింది, ఆ కంప్లైంట్ పూర్తిగా పరిశీలించి సాక్ష్య ఆధారాలన్నీ తీసుకొని ఛార్జీ షీట్ వేసి ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత కోర్టుకు వేస్తారు. కోర్టు కోర్టు పరిధిలో ఉన్నప్పుడు అవి మొత్తం పరిశీలించి జడ్జి గారి శిక్ష వేస్తారు. కమిషనర్ సజ్జనార్ ఎవరు శిక్ష వేయడానికి? ఇప్పుడు ఆయన ఇప్పుడు పోలీసు వాళ్ళు కాదు కదా శిక్షలు వేసేది, ఎవరెవరు ఏంటనేది. మరి వాటన్నిటి మీద కేసులు అయితే ఎఫ్ఐఆర్ అయితే ఛార్జీ షీట్ వేసి నువ్వు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వు, నీ దగ్గర సాక్ష్య ఆధారాలు ఉంటే తీసుకుని వెళ్ళి ఇవ్వు. అంటే సజ్జనార్ గారు వచ్చి డైరెక్ట్ పబ్లిక్ లో నువ్వు వాళ్ళకి ఆ శిక్ష ఈ శిక్ష అని చెప్పి అట్లేస్తారా? ఆయన కమిషనర్, ఆయన డ్యూటీ ఏంటి? ఆయన పరిధిలోకి వచ్చినటువంటి ఆయనకు వచ్చిన కంప్లైంట్లు, ఆయన కళ్ళ ముందు జరుగుతున్న ఫ్రాడ్ వాటన్నిటి గురించి ఆయన రెస్పాండ్ అవుతాడు, అయ్యిండు. నువ్వెంత, నీ బతుకెంత, సిటీ కమిషనర్ సజ్జనార్ గురించి మాట్లాడేంత రేంజరా నీదే?
అది దేనికి మీరు మీరు హైదరాబాద్ సిటీగా మీరు దేనుకున్నారు? మీకంటే క్లారిటీ ఉందా? సినిమా వాళ్ళు ఏం చేశారు? ఈ రాష్ట్రాలకి ఏం పొడిచారు? సినిమా పేరుతో వ్యాపారం చేసుకుంటున్నారు, వాళ్ళు ఆస్తులు కూడబెట్టుకుంటున్నారు, కోట్లు కోట్లు కూడబెట్టుకున్నారు. ఏ ఒక సినిమా రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు, వెయ్యి కోట్లు బడ్జెట్ ఎందుకు పెట్టుకుంటారంటే ఆ హీరో వంద కోట్లు, ఈ డైరెక్టర్ వంద కోట్లు, హీరోయిన్ ఒక యాభై కోట్లు, షేర్లు, ఆ డిస్ట్రిబ్యూట్.
నువ్వు దీని గురించి నువ్వు మాట్లాడచ్చు, దీంట్లో న్యాయబద్ధంగా ఉంది కొంతవరకు.
అలాంటి సినిమా వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తూ వ్యాపారం చేసి సినిమా పేరుతో వ్యాపారం చేసి అలాంటి సినిమా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మీరు ఆ కూర్చొని పక్కన పెట్టుకుని మాట్లాడడం కరెక్ట్ అనిపిస్తుంది. కరెక్ట్ అనిపించట్లేదు. తెలంగాణలో ఒక్కొక్క పిచ్చనా కొడుకు యూట్యూబ్ వేదికగా ఎంత మత గొడవలు చేస్తున్నారో వాళ్ళని కట్టడి చేయలేకపోతున్నారు.
అంటే ఇప్పుడు ఇటు బాధ ఏంటంటే మొత్తం మతాల మధ్య ఇంతకుముందు కూడా ఒక వీడియో పెట్టిండు సజ్జనార్ గారు, ఒకసారి వీళ్ళని ఒక దృష్టి వేయండి అని చెప్పేసి కరుణాకర్ గారిని, radha manohar das గురు గారిని, లలిత్ కుమార్ గారిని ఫోటోలు వేసేసి వీళ్ళని ఒక దృష్టి చూడండి. కమిషనర్ సజ్జనార్ గారు మమ్మల్ని కేసులు పెట్టి అరెస్ట్ చేయాలి, లేదా మమ్మల్ని ఎన్కౌంటర్ చేయాలి, అప్పుడు the great police department అని చెప్పి కమిషన్ చెప్పేసి వీడు పొగుడుతాడు. అంటే వీడి బాధ మొత్తం మా మీదే, హీరో వల్ల తర్వాత అది పక్కన పెట్టేసి వీడి వీడి వీడియోలో ప్రతిదీ బా బాధ మొత్తం మా మీదే. అంటే మా గురించి ఏం తెలియదా? బయట సమాజంలో ఏం జరుగుతుంది ఏం జరగట్లేదని తెలుసుకోలేని స్థితిలో డిపార్ట్మెంట్ ఏమన్నా ఉందా?
ఇప్పుడు మా మీద కేసులు పడలేదా? నా మీద పడలేదా? కరుణాకర్ అన్న మీద పడలేదా? లలిత్ కుమార్ అన్న మీద పడలేదా? గురుగారి మీద మా మీద కేసులు పడలేదా? ఇప్పుడు నా షార్ట్ ఫిల్మ్ మీద పడింది, నా వీడియోస్ మీద పడింది. వెళ్ళాను పంజాగుట్టలో, నేను తీసిన షార్ట్ ఫిల్మ్ నేను సాక్ష్య ఆధారాలన్నీ ఇచ్చాను, సబ్మిట్ చేశాను. ఇప్పుడు అది కోర్టులో ఉంది. పాస్టర్లనేమి, బైబిల్నేమి, యేసునేమి వాళ్ళను ఆ విమర్శించే విధంగా ప్రతి ఒక్కరికి వాక్ స్వాతంత్రం ఉంది. ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తప్పు చేసినా, ఆయన పరిపాలనలో ఏదైనా లోటుపాట్లు కనిపించినా, ఓటు వేసిన మన అందరికీ కూడా వాళ్ళని విమర్శించే హక్కు ఏ విధంగా ఉంటుందో, మన స్టేట్ గవర్నమెంట్లో కూడా మన ముఖ్యమంత్రి, మన ఓటు వేసిన మన ముఖ్యమంత్రి కూడా అతను పరిపాలనా విధానంలో ఏదైనా లోటుపాటు కనిపించినా కూడా మనం విమర్శించవచ్చు. అట్లాగే మేము కూడా, ఎవరు మేమందరం కూడా ఈ బైబిల్లో ఉన్నటువంటి లోటుపాట్లు, మిస్టేక్లు కానీ, పాస్టర్లు చేస్తున్న అబద్ధాలు కానీ మేము కూడా విమర్శించవచ్చు. దీనికి మాకు భారత రాజ్యాంగంలో హక్కు ఉంది, వాక్ వాక్ చాతుర్యం ఉంది. ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏహెచ్ ప్రకారము ప్రతి ఒక్క పౌరుడు కూడా శాస్త్ర విజ్ఞానం పెంపొందించవలసిన బాధ్యత ఉంది. ఈ బాధ్యత ఈ ఆర్టికల్ హక్కు ప్రకారము మేము చేస్తున్నాము అని చెప్పేసి మా మీద కేసులు కూడా విత్డ్రా చేసుకున్నారు, కేసులు కూడా కొట్టేస్తారు. ఉన్నాయి కదా. సరే, ఇది స్టేట్ కాదు, సుప్రీం కోర్టులో కూడా కేసు వేశారు. ఎవరు వాడు? దానియేలు పకోడిగాడు ఒకడు, వాడి పేరు డానియేలు పకోడి ఉన్నాడు కదా వాడు. తర్వాత చిలకలూరిపేటలో ఉన్నాడు కదా వాడు పాస్టర్ గారు షాలేం రాజు, వాడు ఈ లోకల్ పనికి రాదని చెప్పేసి సుప్రీంకోర్టుకి వెళ్ళి ఒక పెద్ద కంప్లైంట్ రాసి కొన్ని వీడియోలు తీసుకొని మేము చేసిన అన్ని చూపించుకొని వెళ్ళి సుప్రీంకోర్టులో కేసేశారు. అది విచారణకు వచ్చింది. వాళ్ళు మొత్తం పూర్వపరాలు పరిశీలించారు. ఆ కంప్లైంట్ పెట్టినోని చించేసి మొక్క మీద కొట్టేసి వారిని తిట్టి పంపించారు మళ్ళీ. ఎందుకంటే మేము చేసేది న్యాయబద్ధంగా ఉంది, చట్టానికి విరుద్ధ, చట్టానికి ఆ అతిక్రమించే విధంగా లేదు ఉంది. ఈ మత మార్పిళ్ళ పరంగా అవేర్నెస్ చేస్తున్నారు, ఇది కరెక్టే అని చెప్పేసి మా మీద కేసులు కూడా కొట్టేశారు సుప్రీంకోర్టులో. అక్కడిక్కడ కాదు రే, సుప్రీంకోర్టులో వెళ్ళి ఒకసారి ఆ డానియల్ పకోడి గారిని అడుగు, ఆ షాలేం రాజు గారిని వెళ్ళి అడుగు, అంతెందుకు యూట్యూబ్లో కొట్టు, వాడి తండ్రి మినిస్టర్స్ దాంట్లోకి వెళ్తే ఉంటుంది మొత్తం. సుప్రీంకోర్టు మనకు చివాట్లు పెట్టింది, వాళ్ళు మత ఉన్మాదులకి సపోర్ట్ చేశారని చెప్పేసి వాడు ఏడ్చుకుంటూ వీడియో కూడా పెట్టారు. అంటే వాళ్ళంత తెలివి తక్కువ వాళ్ళ? మేము మాట్లాడే మా మాటలు, మేము చేసే ఎక్స్ప్లెనేషన్, మేము చేసే గ్రౌండ్ వర్క్ మీటింగ్స్ ఇవి చట్ట పరిధిలో ఉన్నాయి కాబట్టి మమ్మల్ని ఏం చేయలేదు. మీరు చేసేది చట్ట వ్యతిరేకంగా ఉంది కాబట్టి దానికి ఒక టైం వస్తుంది. ఒక్కొక్క టైంలో ఒక్కొక్క రకంగా దెబ్బతింటాడు. ఇప్పుడు ఈ రెండు తెలుగు రాష్ట్రాలు కాకుండా దేశవ్యాప్తంగా కొన్ని రాష్ట్రాలలో యాంటీ కన్వర్షన్ బిల్ అమల్లోకి ఉంది. మత మార్పిడి చేసే వాళ్ళని కూడా స్ట్రిక్ట్గా జైల్లో పెట్టారు. మళ్ళీ మేము చేసేది మత మార్పిడి కాదు, అది మేము చేసేది అవేర్నెస్ ప్రోగ్రామ్, మన ధర్మం గురించి చెప్పేది. ఓకే, దానికి దీనికి చాలా తేడా ఉంది. నా వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినటువంటి మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోండి.